ఫ్రెండ్స్ చూసారా, ఈ బట్టలన్నీ మడత పెట్టుకోవాలి. తెల్లారులేస్తే ఇవన్నీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇవన్నీ మడత పెట్టుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. చూసారా, ఇవి చీరలు, బట్టలు, నిన్న ఆరేసిన బట్టలు తీసుకొని మడత పెట్టుకొని మడత అల్మారాల్లో పెట్టుకొని ఇవన్నీ చేసేటప్పటికి పుణ్యకాలం గడుస్తుంది ఫ్రెండ్స్. తెల్లారే లేచి బట్టలు మడత పెట్టుకోవటాలు, ఊడ్చుకోవటాలు, తుడుచుకోవటాలు ఇవన్నీ చేసుకోవాలి కదా. నాకైతే మస్తుగా పని ఉంది ఈరోజు. మా లక్ష్మి రాలేదు ఇవాళ. మస్తుగా పనులన్నీ చేసుకుంటున్నాను. నేను వాషింగ్ మిషన్లో నిన్న వేసిన బట్టలు ఇవాళ మడత పెట్టుకుంటున్నాను ఓపిక లేక. చూసారుగా ఫ్రెండ్స్, ఇంకే ఇలాగే ఉంటుంది. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు? లేచారా అందరూ? కాఫీ తాగారా? టిఫిన్ చేశారా? పనులు అవుతూ అవుతూ ఉన్నాయా ఫ్రెండ్స్? ఇంకా నాకు పని ఉంది ఫ్రెండ్స్. ఇవి మడత పెట్టి అక్కడ పెట్టి ఇల్లు గుమ్మాలు ఊడ్చుకొని ఇంత మటుకు కాఫీ తాగలేదు ఫ్రెండ్స్. ఇదిగో ఈ పనులే సరిపోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ చేసుకొని చేసుకొని ఎప్పటికో తాగుతా. ఈలోగా ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు. తప్పదు ఫ్రెండ్స్, ఓపికన్నా లేకపోయినా చేసుకోవాల్సిందే. నీరసంగా ఉన్నా ఎలా ఉన్నా చేసుకోవాల్సిందే, తప్పదు కదా. ఇంకేంటి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్లు కొట్టండి. ఇంకేంటి ఫ్రెండ్స్ కబుర్లు ఏంటి? ఏంటి అందరూ బాగున్నారు కదా, బాగుండాలి కూడా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? ఏమున్నాయి? ఇదిగో తెల్లారి లేవటం, తోముకోవటం, కడుక్కోవటం, ఉతుక్కోవటం, ఊడ్చుకోవటం, తుడుచుకోవటం, వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకోవటం, మడత పెట్టుకోవటం, ఇది చాలదన్నట్టు మళ్ళీ వంట చేసుకోవటం, వచ్చిన పెట్టుకోవటం, అవన్నీ మళ్ళీ తోముకోవటం, మళ్ళీ తుడుచుకోవటం, ఇదే ఇదే రొటీన్ వర్క్. ఏం చేస్తాం ఫ్రెండ్స్, తప్పదు. ఇంకేంటి? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి అవి మడత పెడతామైంది. ఇంకా ఇల్లు గుమ్మాలు ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, నిన్నే సర్దుకున్నాను ఇవన్నీ. ఇదే మా ఇల్లు ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్? కొద్దిగా పాలు, ఇవాళ పాలు పొంగినాయి ఫ్రెండ్స్. ఇదిగో ఇలా తీస్తున్నాను కదా, దీంట్లో పడిపోయి ఆ పాల సంగతి మర్చిపోయా. పాలు మళ్ళీ పొయ్యి నిండా పడ్డాయి, మళ్ళీ పొయ్యి తుడుచుకోవాలి. ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి డబల్ పనులు, ఒకటి కాదు రెండు కాదు ఫ్రెండ్స్. ఏనమ్మా ఏం చేస్తాం ఫ్రెండ్స్, తప్పదు. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్లు కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చేస్తారు కదా, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్లు కొట్టండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఉంటాను. ఇల్లు ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి, ముందర కాఫీ తాగాలి, చాలా పనులు ఉన్నాయి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.